హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 11. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనుకున్నట్లుగానే ఈవినింగ్ ఆకాష్ త్వరగా వర్క్ ఫినిష్ చేసి రక్షని పిక్ చేసుకోవడానికి తన ఫ్లాట్కి వెళ్ళాడు. కొంత సమయానికి రక్ష రెడీ అయి కిందకి వస్తుంది. రెడ్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని మెడలో చిన్న చైన్, ఒక చేతికి బ్రేస్లెట్ అండ్ మరో చేతికి వాచ్, చెవులకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, నుదుటిన చిన్న స్టిక్కర్, హెయిర్ని లూజ్ చేసి చాలా అంటే చాలా అందంగా రెడీ అయింది. రక్షని చూసి ఆకాష్ ఒక్కసారిగా స్టన్ అయ్యాడు. కానీ వెంటనే తేరుకుని ముందుకు చూసుకుంటూ ఉన్నాడు. రక్ష వచ్చి ఆకాష్ పక్కన కూర్చుంటుంది. చిన్నగా నవ్వి సారీ లేట్ అయింది అని అంటుంది. ఆకాష్ కూడా చిన్నగా నవ్వి it's okay, ఎక్కడికి వెళ్ళేది అని అంటాడు. దానికి రక్ష ఒక ప్లేస్ చెప్తుంది. సరే అని ఆకాష్ అక్కడికి తీసుకువెళ్తాడు. ఆకాష్కి సరిగ్గా రూట్ తెలియకపోవడంతో రక్ష రూట్ చెప్తూ తీసుకువెళ్తాడు. అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆకాష్. రక్ష మాత్రం మనసులో ఆకాష్ని బండబూతులు తిట్టుకుంటుంది. ఏంటి అసలు కారు ఎక్కిన దగ్గర నుంచి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, అసలు నేను ఎలా ఉన్నానో కూడా కాంప్లిమెంట్ ఇవ్వచ్చు కదా, నా వైపు చూడడం కూడా లేదు, పంది దున్న అని అనుకుంటూ ఆకాష్ని తిట్టుకుంటుంది. ఆకాష్ మాత్రం రక్ష వైపు అస్సలు చూడకుండా తన ఫీలింగ్స్ని అస్సలు పట్టించుకోకుండా ఫుల్ కాన్సన్ట్రేషన్ డ్రైవింగ్ మీద పెట్టాడు. రక్షకి ఇంకా చిరాకు వచ్చి, ఓయ్ అసలు ఏంటి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా అసలు మాట్లాడడం లేదు అని అడుగుతుంది కొంచెం కోపంగా. డ్రైవింగ్లో ఉన్నాను కదా అందుకే అని అంటాడు దానికి ఆకాష్. రక్ష ఇంకేం మాట్లాడదు. అలా కొంత సమయానికి వాళ్ళు అనుకున్న ప్లేస్కి వస్తుంది. అది ఒక రెస్టారెంట్ అండ్ అక్కడ వ్యూ కూడా చాలా అందంగా ఉంది. రక్ష కార్ దిగి ఆకాష్ దగ్గరికి వచ్చి పద అని ఆకాష్ చేతిని పట్టుకుని తీసుకువెళ్తుంది. ఆకాష్ రక్ష పట్టుకున్న చేతిని నెమ్మదిగా విడిపించుకుని తన వెనకాలే వెళ్తాడు. ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. అప్పటికి రక్ష హోటల్లో ఒక రూమ్ బుక్ చేసి ఉండటంతో ఆ రూమ్ కీస్ తీసుకుని పద అని ఆకాష్ని రమ్మని పిలుస్తుంది. ఆకాష్ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా రక్ష వెనకాల ఫాలో అవుతాడు. ఇద్దరు కలిసి ఆ రూమ్కి వెళ్తారు. అది చాలా అందంగా రెడ్ రోజెస్తో అండ్ క్యాండిల్స్తో డిజైన్ చేసి ఉంటుంది. అది చూసి ఆకాష్కి అర్థమవుతుంది క్యాండిల్ లైట్ డిన్నర్ అని. తర్వాత రక్ష ఆకాష్ చేపట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి ఎలా ఉంది అని అడుగుతుంది. ఆకాష్ చిన్న స్మైల్తో బాగుంది అని అంటాడు. అదేంటి అంత సింపుల్గా బాగుంది అని అన్నావు అని బుంగమూతి పెడుతుంది. ఇంకెలా చెప్పాలి అని అంటాడు. ఏం లేదులే పద అని తీసుకువెళ్తుంది. మళ్ళీ ఎక్కడికి అని అడుగుతాడు.
పదా అని చెప్పి బాల్కనీ దగ్గరకు తీసుకువెళ్తుంది. బాల్కనీలో నుంచి బయట వ్యూ చూడడానికి చాలా బాగుంది. వాళ్ళు వచ్చిన రెస్టారెంట్ సిటీకి దూరంగా ఉండటంతో అలాగే టాప్ ఫ్లోర్లో ఉండటంతో వాళ్ళకి అక్కడ నుంచి వ్యూ చాలా అంటే చాలా అందంగా చాలా బాగుంది. అది అంతా నా చూస్తున్న రక్ష చాలా బాగుంది కదా అని అంటుంది. దానికి సమాధానంగా హా అని అంటాడు ఆకాష్. దానికి రక్ష సీరియస్గా ఆకాష్ వైపు చూస్తూ, ఏంటి ఆకాష్ అసలు నువ్వేం మాట్లాడటం లేదు, ఏమైంది, ఏమైనా హెల్త్ బాగాలేదా అని కంగారుగా అడుగుతుంది. అదేం లేదు బాగానే ఉన్నా అని అంటాడు. మరెందుకు నన్ను పిక్ చేసుకున్నప్పటి నుంచి చూస్తున్నా, నేను మాట్లాడుతున్నా కానీ నువ్వు అసలు ఏం మాట్లాడటం లేదు, ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు అని అడుగుతుంది కొంచెం అలిగినట్టుగా. దానికి చిన్నగా నవ్వుతూ, అదేం లేదులే రక్ష, నేను బాగానే ఉన్నా, సరే కానీ మార్నింగ్ ఏదో చెప్పాలి అన్నావు ఏంటి అని అడుగుతాడు. దానికి రక్ష చిన్నగా నవ్వి సిగ్గుపడుతూ హా చెప్పాను అని అంటుంది. ఏంటి అది అని అడుగుతాడు. 1 మినిట్ అని లోపలికి వస్తుంది. ఏమైంది అని అడుగుతాడు. రక్ష వెంటనే మోకాల మీద కూర్చుని చేతిలో ఉన్న రింగ్ పట్టుకుని, I love you chocolate boy, నువ్వెప్పుడు నా మనసులోకి వచ్చావో తెలీదు కానీ నువ్వే నా ప్రపంచం అయ్యావు. నీకు గుర్తుందా నేను నిన్ను రెండోసారి కలిసినప్పుడు భయం కాకుండా హ్యాపీగా అనిపించింది అని చెప్పాను. నాకు అప్పుడు ఎలా ఎందుకు అనిపించిందో తెలీదు కానీ తర్వాత తెలిసింది అప్పటికే నేను నిన్ను లవ్ చేస్తున్నానని. కానీ నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకో తెలుసా, నాకు అసలు తెలీదు కానీ మిమ్మల్ని నేను చూసింది కూడా ఒక్కసారే. అలాంటిది మీ గురించి ఏం తెలియకుండా మిమ్మల్ని లవ్ చేశాను అని అనిపించింది. కానీ మిమ్మల్ని చూసినప్పుడు నేనే మీకు పడిపోయానని అండ్ మీరు నాకు చెప్పిన మాటలకి ఇంకా ఇంప్రెస్ అయ్యానని, అసలు లవ్ పుట్టడానికి ఎక్కువ పరిచయం అవసరం లేదని, ఒక్క క్షణం చాలు అని అప్పుడే అర్థమైంది. అందుకే I love you Akash, love you so much అని అంటుంది. అది అంతా విన్న ఆకాష్ ఏం మాట్లాడకుండా రక్ష ముందుకు వచ్చి తనని పైకి లేపి ఇది చెప్పడానికి తీసుకువచ్చిందా అని సీరియస్గా అడుగుతాడు. హా అని అంటుంది. భయం ప్లస్ కంగారు ప్లస్ టెన్షన్తో ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ తన రెండు చేతులతో రక్ష ఫేస్ తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి I love you too rowdy పాప అని అంటాడు. అది విన్న వెంటనే హ్యాపీగా రక్ష ఆకాష్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇంతలో తనని ఎవరో పిలిచినట్టు అనిపించి ఎదురుగా చూస్తున్న రక్షకి ఆకాష్ తనకి కొంచెం దూరంగా ఉండి పిలుస్తూ ఉంటాడు. ఓయ్ ఏంటి ఆలోచిస్తున్నావు, ఏదో చెప్పాలి అన్నావు కదా అని అడుగుతాడు ఆకాష్. అప్పుడు కానీ రక్షకి అర్థం కాదు అది అంతా తన భ్రమని. హో గాడ్, ఇది నా భ్రమనా, అదే నిజమైతే బాగుండు అని అనుకుంటూ ఉండగా ఆకాష్ మళ్ళీ పిలుస్తాడు. హా అని గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి తన చేతిలో ఉన్న రింగ్ని చూసి మళ్ళీ ఆకాష్ వైపు చూసి మోకాళ్ళ మీద కూర్చుని రింగ్ ముందుకు పెట్టి I love you Akash, will you marry me అని అడుగుతుంది. ఆకాష్ కోపంగా రక్ష వైపు చూసి what is this రక్ష అని అడుగుతాడు. దానికి రక్ష అయోమయంగా అదేంటి అలా అంటావు, నేను నీకు ప్రపోజ్ చేశాను అని అంటుంది. అది నాకు తెలుస్తుంది, కానీ అసలు నీకు నా మీద అలాంటి ఫీలింగ్ ఎందుకు కలిగిందో అర్థం కావట్లేదు. నేను నిన్ను కేవలం ఫ్రెండ్గా మాత్రమే అనుకున్నాను, అంతకు మించి నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని అంటాడు. సారీ రక్ష, నా వల్ల నువ్వు అలా అనుకోవడం తప్పే, నేను నీతో ఏమైనా తప్పుగా ప్రవర్తిస్తే సారీ అని అంటాడు చాలా కష్టంగా. అప్పటికే రక్ష కళ్ళల్లో నీళ్లు ఉంటాయి. అవి బుగ్గల మీదుగా తాకుతుండగా నేను నమ్మను ఆకాష్, నువ్వు నన్ను ఇష్టపడడం లేదంటే అస్సలు నమ్మను, నీకు నేనంటే ఇష్టమే అని నాకు తెలుసు, ప్లీజ్ జోక్స్ ఆపి నిజం చెప్పు అని అంటుంది. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు రక్ష, నువ్వన్నది నిజమే, నువ్వంటే నాకు ఇష్టమే అని అన్న వెంటనే రక్ష ఫేస్లో వెలుగు. కానీ మరుక్షణం ఆకాష్ చెప్పిన మాటలు విని ఫేస్ వాడిపోతుంది. నువ్వంటే నాకు ఇష్టమే రక్ష, కానీ అది ఒక ఫ్రెండ్గా మాత్రమే, ఇప్పుడు కూడా నువ్వు ఫ్రెండ్గానే నేను భావిస్తున్నా, అయినా నీకు నాకు సెట్ అవ్వదు రక్ష, ప్లీజ్ ఇలాంటి వద్దు రక్ష అని వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుకుని చెప్పి రక్షని దాటుకుని ముందుకు వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత కన్నీళ్ళకి స్వేచ్ఛ ఇస్తాడు. అక్కడే ఆగి నేను కిందే ఉంటానురా అని చెప్పి అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోతాడు. రక్ష మాత్రం అక్కడే ఉండి ఏడుస్తూ, నువ్వు చెప్తుంది అబద్ధమని నాకు తెలుసు ఆకాష్, నీ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమ నాకు తెలియదు అనుకున్నావా? నాకు తెలుసు నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని, కానీ ఎందుకు ఈ విషయాన్ని దాచి అబద్ధం చెప్తున్నావో నాకు తెలీదు, కానీ నేను మాత్రం నిన్ను వదలను, ఈ రక్షకి నువ్వే మొగుడివి, నేనే నీ భార్యని, ఫిక్స్ అయిపో అని అనుకుని కన్నీళ్లు తుడిచి కిందకు వెళ్తుంది. రక్ష రావటం చూసి ఆకాష్ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని గటిన్ అని అంటాడు. రక్ష ఏం మాట్లాడకుండా సైలెంట్గా కార్లో కూర్చుంటుంది. ఆకాష్ కూడా ఏం మాట్లాడకుండా కూర్చుని డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇద్దరి మధ్య మౌనం. రక్ష ఏదో ఆలోచిస్తూ ఉంది. అలా కొంత సమయానికి రక్షకి సడన్గా ఏదో గుర్తుకు వచ్చి ఆకాష్ వైపు తిరిగి, మార్నింగ్ నాకు ఒక విషయం చెప్పాలి అన్నావు కదా, ఏంటది అని అడుగుతుంది. దానికి ఆకాష్ కొంచెం తడబడుతూ, అది నేను నెక్స్ట్ వీక్ ఇండియాకి వెళ్ళిపోతున్నా, ప్రాజెక్ట్ వర్క్ అయిపోవచ్చింది అని అంటాడు. దానికి రక్ష కొంచెం షాక్ అయినా మళ్ళీ వెంటనే నార్మల్ అయ్యి ఓకే అని అంటుంది. మళ్ళీ ఇద్దరి మధ్య మౌనం. అలా కొంత సమయానికి ఆకాష్ రక్షని తీసుకుని ప్లాట్ దగ్గర దింపుతాడు. రక్ష దిగకుండా ఆకాష్ వైపు చూస్తూ, నువ్వు అబద్ధం చెప్పినంత మాత్రాన నేను నమ్ముతాను అని అనుకోకు, నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టమని, నువ్వు నిజంగా ఒప్పుకునే వరకు నేను నిన్ను వదలను, గుడ్ నైట్ బేబీ అని ఫాస్ట్గా ఆకాష్ బుక్ పైన ముద్దు పెట్టి డోర్ తీసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఆకాష్ మాత్రం షాక్ అయ్యి వెళ్తున్న రక్ష వైపు చూస్తూ ఉంటాడు. అలా కొంత సమయానికి తేరుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
హోటల్కి వచ్చి రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లో టాప్ ఆన్ చేసి అలాగే తడుస్తాడు. తనకి రక్ష చెప్పిన మాటలు పెట్టిన ముద్దే గుర్తుకు వస్తూ ఉన్నాయి. కానీ ఇంతలో తను ఎందుకు రిజెక్ట్ చేశాడో గుర్తుకు వస్తుంది. ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్లో ఏం జరిగిందో గుర్తుకు వస్తుంది. ఇక్కడ అక్షిత్ కూడా రక్ష వాళ్ళని ఫాలో అవుతాడు. ఇద్దరు అలా కలిసి వెళ్తుంటే చాలా కోపం వస్తుంది. వాళ్ళతో పాటే వాళ్ళ వెనకాలే లోపలికి వెళ్ళి వాళ్ళ రూమ్లో ఉన్న పక్క రూమ్ తీసుకుంటాడు. బాల్కనీ ఒక సైడే ఉండటంతో అక్షిత్ కూడా వాళ్ళకు కనిపించకుండా ఉండి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మొత్తం వింటాడు. అది అంతా విని ఒక ఈవిల్ స్మైల్ ఇస్తూ ఎస్ నేను అనుకున్నట్లే జరిగింది అని చిన్నగా నవ్వుకుంటూ రక్ష వాళ్ళకు కనిపించకుండా అక్కడి నుంచి ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. ఫ్లాట్కి వెళ్ళిన అక్షిత్ హ్యాపీగా నేను ప్లాన్ చేసినట్టే జరిగింది అని ఒకరు ఫోన్ చేస్తాడు. అటువైపు నుంచి లిఫ్ట్ చేసి ఏం జరిగింది అని అటు నుంచి ఒక లేడీ వాయిస్ వినిపిస్తుంది. అంతా మనం అనుకున్నట్లే జరిగింది అని అంటాడు అక్షిత్. హా గుడ్ అక్షిత్, అండ్ రక్ష విషయంలో ఇలా జరిగిందని వాళ్ళ డాడీకి తెలియకూడదు అని అంటుంది. ఓకే ఆంటీ, అంతా నేను చూసుకుంటాను అని కాల్ కట్ చేస్తాడు. అవునండి, ఆవిడ రక్ష వల్ల మదర్. రక్ష ఆవిడతో మాట్లాడదు కాబట్టి రక్ష గురించి అన్నీ ఆవిడ అక్షిత్కి ఫోన్ చేసి తెలుసుకుంటారు. అప్పుడే ఆవిడకి ఈ విషయం చెప్తాడు. అందుకే వాళ్ళు ప్లాన్ చేశారు. అసలు వాళ్ళు ఏం ప్లాన్ చేశారో మనం ముందు ముందు తెలుసుకుందాం. ఇక్కడ నుంచి నేను చెప్తాను అసలు ఏం జరిగిందో. ఎప్పట్లాగే ఆకాష్ రక్ష దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్తాడు. ఆకాష్ కూడా ఈరోజు తన లవ్ గురించి రక్షకి చెప్పాలి అని అనుకుంటాడు. దానికి అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటాడు. హ్యాపీగా వర్క్ చేసుకున్న ఆకాష్ని చూసి అక్షిత్ హా నవ్వు నవ్వు, ఈ హ్యాపీనెస్ నీకు మరి కాసేపట్లా ఉండదు అని అనుకుంటూ అప్పుడే ఆకాష్ బయటకు వెళ్ళటంతో తాను కూడా బయటకు వెళ్తూ ఎవరికో కాల్ చేసి ప్లాన్ స్టార్ట్ చేద్దాం అని అంటాడు. అటువైపు నుంచి ఓకే అని అంటారు. అలా ఆకాష్కి కొంచెం దూరంగా ఉండి ఆకాష్ని చూడనట్లు ఉంటాడు. అప్పుడే ఇందాక అక్షిత్ కాల్ చేసిన వ్యక్తి కాల్ చేస్తారు. అది చూసి లిఫ్ట్ చేసి ఆకాష్కి వినపడేలా హాయ్ ఆంటీ అని అంటాడు. అటువైపు నుంచి కూడా ఆవిడ హాయ్ అక్షిత్ ఎలా ఉన్నావు అని అడుగుతారు. I'm fine aunty, మీరు అంకుల్ ఎలా ఉన్నారు అని అడుగుతాడు అక్షిత్. హా బాగానే ఉన్నాం అక్షిత్, నీ ఫ్రెండ్ ఎలా ఉంది అని అడుగుతారు. హో రక్షణ బాగానే ఉందంటీ అని అంటాడు అక్షిత్. అప్పటి వరకు వేరే కాల్ మాట్లాడుతున్న ఆకాష్ అక్షిత్ని పట్టించుకోకుండా ఉంటాడు. కానీ ఇంతలో రక్ష పేరు వినగానే కాల్ మాట్లాడేవాడు ఏంటి అని వింటాడు. అది గమనించిన అక్షిత్ ఆకాష్కి అటువైపు మాటలు కూడా వినపడాలని స్పీకర్ ఆన్ చేస్తాడు. అటువైపు నుంచి ఆవిడ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని కాల్ చేశాను అక్షిత్, అది కూడా రక్ష గురించి అని అంటారు. అవునా ఏంటాంటీ అని అడుగుతాడు ఏం తెలియనట్లు. మీ ఫ్రెండ్కి మ్యారేజ్ చేద్దామని అనుకుంటున్నాము అని అంటుంది ఆవిడ. హో అవునా, చాలా హ్యాపీగా ఉంది ఆంటీ, కానీ రక్ష ఇప్పుడే కదా స్టడీస్ పూర్తయ్యాయి, ఒప్పుకుంటుందా అని డౌట్గా అడుగుతాడు. హా మేము అదే అనుకుంటున్నాం అక్షిత్, కానీ మీ అంకుల్ ఫ్రెండ్కి కొడుకు అంట, చాలా మంచివాడు, వాళ్ళ బిజినెస్ చూసుకుంటున్నాడు, అలాగే ప్రెజెంట్ ఎంగేజ్మెంట్ చేసి 2 years తర్వాత మ్యారేజ్ చేస్తాము. అదేంటి ఆంటీ అప్పుడే మ్యాచ్ కూడా చూస్తారా, కానీ రక్ష ఒప్పుకోవాలి కదా అని అంటాడు.
రక్ష మా మాట అస్సలు కాదు అని అంటుందన్న మా నమ్మకం అక్షిత్ అని అంటారు. కానీ ఆంటీ అని అక్షిత్ అంటుంటే, ఇంకేంటి అక్షిత్ ఏమైనా చెప్పాలా అని అడుగుతుంది ఆవిడ. అదేం లేదంటీ, కానీ నాదొక డౌట్ అని అంటాడు. హా ఏంటి అక్షిత్ అని ఆవిడ అడుగుతారు. అది ఒకవేళ రక్ష ఎవరినైనా ఇష్టపడితే అప్పుడేం చేస్తారు అని అడుగుతాడు అక్షిత్. అలా మా పరువు తీసే పనులు చేస్తే మేము చచ్చిపోతాం అక్షిత్ అని ఆవిడ కొంచెం కోపంగా అంటారు. అయ్యో ఆంటీ అలా మాట్లాడుతున్నారేంటి కొంచెం కోపంగా అంటూ, అయినా నేను జస్ట్ నార్మల్గా అడిగాను అని అంటాడు. నువ్వు నార్మల్గా అన్నా అదే జరుగుతుంది అక్షిత్, ఎందుకంటే నీకు తెలుసు కదా అంకుల్ గురించి స్టేటస్ని బాగా పట్టించుకుంటారని. అసలే ఇండియాలోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్, మరి ఆయన కూతురు ఇలా ముక్కు ముఖం తెలియని అతన్ని ప్రేమించిందంటే ఆయన పరువు పోతుంది. మరి అలా పరువు పోగొట్టుకున్న నేను మీ అంకుల్ ఇంకా ఎలా బ్రతికి ఉండాలి? ఇక్కడ రక్ష వాళ్ళ ఫాదర్ నేమ్ చెప్పలేదు. అది కాదంటీ, ఒకవేళ ఆ అబ్బాయి కూడా మంచి ఆస్తుపరుడే అయితే? అయినా సరే అక్షిత్ మేము ఒప్పుకోలేము, ఆల్రెడీ వాళ్ళకి మేము మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకోలేకపోతే మా పరువు పోయినట్టే కదా అని బాధగా అంటూ మళ్ళీ అనుమానంగా, నువ్వేంటి అక్షిత్ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నిజంగా అక్కడ రక్ష ఎవరినైనా ఇష్టపడిందా అని అడుగుతుంది. అయ్యో అదేం లేదంటీ, నార్మల్గా అడిగానంతే అని అంటాడు అక్షిత్. సరే అని ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఆకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళాడు అని కన్ఫర్మ్ చేసుకుని ఓకే ఆంటీ అని అంటాడు. హా మన మాటలన్నీ విన్నాడా అని అడుగుతుంది ఆవిడ. హా ఆంటీ మొత్తం విన్నాడు, ఇంకా మనం అనుకున్నట్లే రక్ష జోలికి రాడు, మీరు కంగారు పడకండి అని అంటాడు. ఓకే అక్షిత్, కానీ కొంచెం రక్షణ కనిపెడుతూ ఉండు, అసలే అది చిన్నపిల్ల అని అంటారు ఆవిడ. అయ్యో ఆంటీ మీరు కంగారు పడకండి, రక్షని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటాడు అక్షిత్. ఓకే అక్షిత్, ఏం జరిగిందో నాకు కాల్ చేసి చెప్పు, ఉంటాను, మళ్ళీ ఆయన వస్తారు అని అంటుంది. ఓకే ఆంటీ అని కాల్ కట్ చేస్తాడు. చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి ఆకాష్ ఛాంబర్ వైపు చూస్తాడు. ఆకాష్ ఏదో ఆలోచించడం గమనించి చించు చించు అని అనుకుంటూ అక్కడి నుంచి తన ప్లేస్కి వెళ్తాడు. ఇక్కడ ఆకాష్ అక్షిత్ ఫోన్లో మాట్లాడిన మాటలు విని వాటికి ఆవిడ చెప్పిన సమాధానం విని ఏం చేయాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. తన మనసులో ఒకటే ఆలోచన, ఇప్పుడు నేను రక్షకి నా ప్రేమ విషయం చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నా వల్ల రక్ష తన ఫ్యామిలీని దూరం చేసుకోకూడదు, అప్పుడే నేను తనని పెళ్లి చేసుకున్నా కూడా నా వల్ల తను తన ఫ్యామిలీకి దూరం అయిందన్న గిల్టీ ఫీలింగ్ నాలో ఉంటుంది. లేదు నా వల్ల రక్ష తన ఫ్యామిలీకి దూరం అవ్వకూడదు, అలా జరగాలి అంటే నేను రక్షకి దూరంగా ఉండాలి. కానీ రక్షకి నేను దూరంగా ఉండగలనా? ఆవిడ చెప్పిన మాటల ప్రకారం రక్ష వాళ్ళు బాగా రిచ్ ఫ్యామిలీ, అలాంటి వాళ్ళు ఫ్యామిలీ పరువు కోసం ఏమైనా చేస్తారు. అలా జరగకుండా ఉండాలి అంటే నేను రక్షకి దూరంగా ఉండాలి.
నా ఫీలింగ్స్ని నాలోనే దాచుకోవాలి, అవును నా ఫీలింగ్స్ని నాలోనే దాచుకోవాలి, ఎప్పటికీ రక్షకి నా ప్రేమ విషయం చెప్పకూడదు, ఇక నుంచి నేను రక్షకి దూరంగా ఉండాలి, అప్పుడే నేను తన మీద ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటాను అని అనుకుని నిర్ణయం తీసుకుంటాడు. అందుకే రక్ష అంతగా మాట్లాడకపోవడం చేస్తూ వచ్చాడు. కానీ రక్ష తనకి ప్రపోజ్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ అంతలోనే ఆ మాటలు గుర్తుకు వచ్చి నాకు ఇష్టం లేదు అని చెప్పి రక్షని ఫేస్ చేయలేక అక్కడ నుంచి బయటకు వచ్చేస్తాడు. కానీ లాస్ట్లో రక్ష చెప్పిన మాటలకు ఫుల్ షాక్ అయ్యాడు. అలా దాని గురించి ఆలోచిస్తూ అలాగే ఫ్రెష్ అయ్యి ఏం తినకుండానే బెడ్ పైన పడుకుంటాడు. ఇక్కడ ఈ విషయాలు ఏం తెలియని రక్ష కూడా ఎందుకు అలా మాట్లాడాడు అని దాని గురించి ఆలోచిస్తూ అలాగే ఏడుస్తూ ఎప్పటికో పడుకుంటుంది. అప్పటి నుంచి ఆకాష్ రక్షని అవాయిడ్ చేస్తూ వచ్చాడు. రక్ష కూడా ఏం తగ్గకుండా తాను కూడా ఆకాష్ చుట్టూ తిరుగుతూనే ఉంది. అలా ఆకాష్ ఇండియాకి వచ్చేస్తాడు. ఆ నెక్స్ట్ డేనే ఆకాష్ కోసం రక్ష కూడా ఇండియాకి వచ్చేస్తుంది. అలా ఆ విషయం వాళ్ళ డాడీకి చెప్పి ఆకాష్ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని అలాగే ఆకాష్ తన నెంబర్ బ్లాక్ చేయడంతో ఇంకొక నెంబర్ తీసుకుని అలా డైలీ కాల్ చేస్తూ ఉండేది. ఆకాష్ కూడా తన్ని దూరం పెడదాం అని అనుకున్నా కూడా తన మనసు తన మాట వినకపోవడంతో అలాగే రక్షతో మాట్లాడేవాళ్ళు. అలా జరిగిందంతా గుర్తు తెచ్చుకున్నారు ఇద్దరు. ఆకాష్ బాధగా, వద్దు రక్ష, నువ్వు నాకు దూరంగా ఉండడం మంచిది, నీకు ఇక్కడ జాబ్ వస్తే మళ్ళీ నాకు దగ్గర అవుతావు, అందుకే నీకు ఇక్కడ జాబ్ రాకుండా చెయ్యాలి అని అనుకుంటాడు. రక్ష కూడా అక్కడ టెన్షన్గా తనకి జాబ్ వస్తుందా రాదా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంటర్వ్యూస్ స్టార్ట్ అవుతాయి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వడం, అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.